తెలుగు తేజోమూర్తికి నివాళులు నందమూరి తారక రామారావు ఎన్టీఆర్. ఈ మాటే ఒక సంచలనం. సినిమాల విషయానికి వస్తే విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు ఎన్టీఆర్. రాజకీయాల గురించి మాట్లాడితే ప్రతి తెలుగువాడి ఆత్మగౌరవం, రామరాజ్యాన్ని తలపించిన ప్రజాహిత పాలనకు నిలువెత్తు రూపం, సంక్షేమ పథకాలకు తారక మంత్రం. అన్న ఎన్టీఆర్గా నిమ్మకూరు నుండి నింగి వరకు ఎగిసిన తేజోమూర్తి. సినీ పరిశ్రమలో ఉన్నప్పటి నుంచి కూడా తెలుగువారికి ఎప్పుడు ఏ ఆపద కలిగినా, దేశానికి ఎప్పుడు ఏ అవసరం కలిగినా సహ కళాకారులందరినీ కూడగట్టుకుని కళా ప్రదర్శనలిచ్చి జోలెపట్టి వీధుల్లో తిరుగుతూ విరాళాలు సేకరించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు అందించేవారు ఎన్టీఆర్. కళగాని కళాకారుడు గాని ప్రజల కోసమే అని ఎన్టీఆర్ భావన. అలా పంతొమ్మిది నవంబర్ పంతొమ్మిది వందల డెబ్బై ఏడో తేదీన సంభవించిన దివిసీమ ఉప్పెనలో వేలాది మంది ప్రాణాలు కోల్పోయారు, లక్షలాది మంది నిరాశ్రయులయ్యారు. అప్పుడు కూడా పదిహేను లక్షల రూపాయలు విరాళాలు సేకరించి రామకృష్ణ మిషన్ ద్వారా బాధితులకు సహాయం అందించారు. నాటి దివిసీమ సహాయ కార్యక్రమాల్లో పాల్గొంటున్న సమయంలోనే నిరుపేదల కన్నీళ్లు కష్టాలు చూసి చలించిపోయారు ఎన్టీఆర్. వరి అన్నం తినడమే పండుగ అనుకునే పేదలను చూశారు. చినుకు పడితే చిత్తడిగా మారే గుడిసెల్లో దీనావస్థల్లో బతుకుతున్న నిరుపేదలను చూశారు. మూడు దశాబ్దాలుగా తనను నటుడిగా ఆదరించి వెండితెర వేల్పుగా పూజించి విశ్వవిఖ్యాతుణ్ణి చేసిన ప్రజలకు ఏదైనా మంచి చేసి వారి రుణం తీర్చుకోవాలని నిర్ణయించుకున్నారు. అదే సమయంలో ఢిల్లీ పెద్దల అహంకారపు చెరలో తెలుగువారి ఆత్మగౌరవం అవమానాలు ఎదుర్కోవడం చూసి ఆ తెలుగు పౌరుషం రగిలిపోయింది. ఒక తెలుగు బిడ్డగా తెలుగువాడి తేజమేంటో ప్రపంచానికి చూపించాలంటే తన రాజకీయ రంగ ప్రవేశం అనివార్యమని భావించారు ఎన్టీఆర్. ఫలితంగా పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదిన మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు హైదరాబాద్ న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్లో సభ జరిపి తెలుగుదేశం పార్టీని ప్రకటించారు. నేను తెలుగువాడిని, నాది తెలుగుదేశం పార్టీ, నా పార్టీ తెలుగు ప్రజల ఆత్మగౌరవం కోసం అంటూ చారిత్రాత్మక ఘట్టానికి ఊపిరిపోశారు. అది ఆవేశం కాదు, గర్జన. ఆ గర్జనకు తెలుగు గడ్డ పులకరించింది.
వాడి పౌరుషం చాటి చెప్పడానికి, తెలుగు వారి ఆత్మగౌరవం నిలబెట్టడానికి పుట్టింది ఈ తెలుగుదేశం. ఆశీర్వాదం. మంగళం.
చెయ్యెత్తి జైకొట్టు తెలుగోడా, గతమెంతో ఘనకీర్తి కలవోడా అంటూ చైతన్య రథం కదిలి వస్తుంటే జనం పులకరించి పూనకమెత్తారు. తెలుగుదేశం పిలుస్తోంది రా, కదలిరా అని అన్నగారు పిలిచిన పిలుపు ప్రభంజనమై ఆ హోరు గాలిలో బానిస రాజకీయం తుడిచిపెట్టుకుపోయింది. పార్టీగా ఆవిర్భవించిన తొమ్మిది నెలల కాలంలోనే తెలుగు భాషా సంస్కృతులకు అంతర్జాతీయ ప్రాభవం తీసుకొచ్చిన తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. తొలిసారిగా తెలుగువారి ఉనికి, తెలుగు ఖ్యాతి ప్రపంచవ్యాప్తంగా వెలుగులోకి వచ్చింది. పంతొమ్మిది వందల ఎనభై మూడు జనవరి తొమ్మిదవ తేదీన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఎన్టీఆర్ ప్రమాణ స్వీకారంతో తెలుగునాట రామరాజ్య స్థాపన జరిగింది.
నందమూరి తారక రామారావు నేను శాసనము ద్వారా స్థాపితమైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క ముఖ్యమంత్రిగా పవిత్రమైన హృదయముతో ప్రతిజ్ఞ చేయుచున్నాను.
దేశంలో సంక్షేమానికి ఎన్టీఆర్ఏ ఆద్యుడు. పేదలకు కూడు గూడు గుడ్డ అందించడంతో పాటు సామాజిక న్యాయం చెయ్యాలనేదే ఆయన ప్రధానమైన ఆశయం. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్లని నినదించిన ఎన్టీఆర్ రెండు రూపాయలకే కిలో బియ్యం, పేదలకు పక్కా ఇళ్లు, జనతా వస్త్రాల పథకం, మహిళలకు ఆస్తిలో సమాన హక్కు కల్పించారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో మహిళలకు తొమ్మిది శాతం, బీసీలకు ఇరవై శాతం రిజర్వేషన్లు కల్పించిన ఘనత ఎన్టీఆర్కే దక్కుతుంది. యాభై రూపాయలకే హార్స్ పవర్ విద్యుత్, వృద్ధాప్య పింఛన్, తెలుగు గంగ వంటి అనేక పథకాలకు శ్రీకారం చుట్టారు. అధికార వికేంద్రీకరణ ద్వారా ప్రభుత్వాన్ని ప్రజలకు చేరువ చేయడానికి మండల వ్యవస్థకు శ్రీకారం చుట్టారు. పటేల్ పట్వారీ వ్యవస్థను రద్దు చేసి విప్లవాత్మకమైన సంస్కరణలు తీసుకువచ్చారు. రాష్ట్ర రాజకీయాల్లోనే కాదు, దేశ రాజకీయాల్లోనూ తెలుగువారి సత్తా చూపించారు ఎన్టీఆర్. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఇందిర హత్య తర్వాత జరిగిన లోక్సభ ఎన్నికల్లో దేశమంతా సానుభూతి పవనాలు వీచి కాంగ్రెస్ భారీ విజయం సాధించగా ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ ప్రభంజనం వీచింది. నలభై రెండు ఎంపీ స్థానాల్లో ముప్పై ఐదు స్థానాలు గెలుచుకొని రికార్డు సృష్టించారు. ఆ సమయంలో లోక్సభలో టీడీపీయే ప్రధాన ప్రతిపక్షంగా అవతరించడం విశేషం. ఆ తర్వాత జాతీయ స్థాయిలో ప్రతిపక్షాల ఐక్యతకు ఎన్టీఆర్ కేంద్ర బిందువయ్యారు. నేషనల్ ఫ్రంట్ ఆయన ఆధ్వర్యంలోనే ఆవిర్భవించింది. జనవరి పద్దెనిమిది పంతొమ్మిది వందల తొంభై ఆరు తెలుగింటి రామన్న, తెలుగు తల్లి ప్రియపుత్రుడు, కళామ్మ తల్లి ముద్దుబిడ్డడు, పేదల పాలిటి పెన్నిధి అన్న ఎన్టీఆర్ అస్తమించారు. ఎన్టీఆర్ జీవించింది డెబ్బై రెండు సంవత్సరాలే. కాని తన జీవిత కాలాన్ని ఒక యుగానికి విస్తరించుకున్న యుగ పురుషుడు ఎన్టీఆర్. ఒక సామాన్య రైతు బిడ్డగా పుట్టి ముప్పై మూడేళ్ల వెండితెర జీవితంలోనూ పదమూడేళ్ల రాజకీయ జీవితంలోనూ అద్వితీయ చరిత్రను సృష్టించిన తెలుగు వెలుగు ఎన్టీఆర్. ఎన్టీఆర్ స్థాపించిన Telugu Desam Party నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో పేదల సంక్షేమంలోనే కాదు, తెలుగువారి కీర్తిని, సత్తాను దిగంతాలకు వ్యాప్తి చేసే అభివృద్ధిని తెలుగు జాతికి అందిస్తూ ఎన్టీఆర్ ఆకాంక్షలను నెరవేరుస్తోంది.
ఎన్టీఆర్ ఆశయాల స్ఫూర్తితో స్థాపించిన ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్, బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రులు సమాజానికి అద్వితీయ సేవలందిస్తున్నాయి. ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా ఎన్టీఆర్ జీవిత చరిత్రను స్మరించుకోవడమే కాదు, ఆయన స్థాపించిన తెలుగుదేశం పార్టీని తెలుగు జాతి ఉన్నంత వరకు కాపాడుకోవాలనే శపథాన్ని తీసుకుందాం. జై తెలుగుదేశం, జై తెలుగు జై తెలుగుదేశం.